ఈయన భక్తిపరుడని ఆమె గమనించింది. అందుకని భక్తిపరుడు అని గమనించింది అనే మాటకి కొత్త నిబంధన గ్రంథంలో చూస్తే యేసు ప్రభువారు ఏం చెప్తాడంటే తన శిశువులతోనే చెప్తాడు. మనం చాలాసార్లు మోసపోతుంటాం కదా, మన దగ్గరున్న వాళ్ళే, మన పక్కింట్లో వాళ్ళే, మనకంటే ముందుగా దేవుని నమ్ముకున్న వాళ్ళే, అయ్యో వీళ్ళ మాట వింటే నేను కూడా దేవుడి దగ్గర ఉంటా, వీళ్ళ మాట వింటే నేను కూడా దేవునితో సహవాసం చేస్తా, నేను వీళ్ళ మాట వింటే నేను కూడా దేవుడితో ఇలా ఉంటా అలా ఉంటా అని మనం ఆలోచన చేస్తాం కదా, చేస్తాం. కానీ వాళ్ళలో ఎటువంటి వారని మనం గమనించలేం. గమనిస్తామా? గమనించలేం. అందుకే అటువంటి వారిని వాళ్ళ మనసులో ఒకటి ఉంటుందంట, బయటికి ఒకటి ఉంటుంది. అది విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, అది ఎటువంటి వారైనా కావచ్చు. హృదయంలో ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది. హృదయంలోనేమో ఆలోచనలు వేరు వేరుగా ఉంటాయి, బయటికి మాత్రం వేరువేరుగా ఆలోచనలు చూపిస్తారు. వీళ్ళని ఏమంటారంటే వేషధారణ అంటారు. ఏమంటారు? వేషధారణ. మనసులో ఒకటి బయటకు ఒకటి మాట్లాడే వాళ్ళని వేషధారణ అంటారు. రెండవది ఏంటంటే గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు. ఎవరంట? గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు. లోపలేమో అది తోడేలు స్వభావమే, లోపలేమో మృగములు ఏదైనా చూడగానే తినేద్దామనే జంతువుని చూస్తే పైకి మాత్రం ఎలా ఉంది? గొర్రె వలె. ఎంత విధేయత, ఎంత విధేయత చూపిస్తారో, ఎంత ప్రేమ చూపిస్తారో, ఎంత మాటలు చెప్తారో, ఎన్నో రకాలుగా మాట్లాడతారు పైకి. కానీ లోపల మాత్రం స్వభావం వేరు. వాళ్ళు డబ్బులకు ఆశపడో లేకపోతే ధనానికి ఆశపడో వేరు వేరే దానికి ఆశలు కలిగి ఉంటారు లోపల. పైకి వచ్చి బాగా మాట్లాడతారు. మాట్లాడినప్పుడు ఒకవేళ కానీ మన దగ్గర ఏదైనా డబ్బులు బాగున్నాయన్నా, మనం ఏదైనా ఒక మంచి స్థాయిలో ఉన్నామని చెప్పి అనుకున్నా, వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ మాటలతోనే వాళ్ళని ఏం చేస్తారు? మాయ చేస్తారు. మీ మధ్యకి ఎవరైనా వచ్చినప్పుడు ఇటువంటి వారు చాలామంది ఉంటారు. ఇటువంటి వారితో చాలా జాగ్రత్త. చూస్తే దానికేమో వాళ్ళు గొర్రెల్లాగే కనపడతారు, కానీ లోపల స్వభావం అంతా తోడేలు స్వభావం ఉంటుంది.
మత్తయి సువార్త.
మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనం. అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకుని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందురు. ముళ్ళ పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరు పండ్లైనను కోయుదురా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ చెప్తున్నాడు ఆయన, మీ మధ్యలోకి చాలా మంది గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళ వల్ల మీ మధ్యలోకి వస్తారు. వాళ్ళు బోధకుల వలె వస్తారు, బోధకుల వలె మాట్లాడతారు, బోధకుల వలె ఉపదేశిస్తారు. కానీ వాళ్ళ మాటలు మీరు విని జాగ్రత్త పడండి. ఇప్పుడు ముళ్ళ పొదలు లేకపోయి ద్రాక్ష పండ్లు కోస్తామా? కోస్తామా? కంప చెట్లు లేవి ద్రాక్ష పండ్లు కొయ్యలేము. కొయ్యలేమంటే ఆడు ఎట్లుంటాయి? ముళ్ళ చెట్లల్లో ముళ్ళ చెట్లే ఉంటాయి, ద్రాక్ష పండ్లు అక్కడ దొరకవు. ద్రాక్ష చెట్టుకు మాత్రమే ద్రాక్ష పండ్లు ఉంటాయి. అయితే అందుకని ఆయన కూడా ఏమన్నాడు, ముళ్ళ పొదల ద్రాక్ష పండ్లు పల్లేరు చెట్లలో అంజూరపకాయలు, పల్లేరు చెట్లు ఉంటాయి, పల్లేరు కాయలు ఉంటాయి చూసారా, తెలుసు కదా అందరికీ. దాంట్లోకి వెళ్ళి అంజూరపకాయలను మనం కొయ్యగలుగుతామా? కొయ్యలేం. ముళ్ళ చెట్టు ముళ్ళకాయలే ఇస్తుంది, పల్లేరు చెట్టు పల్లేరు కాయలే ఇస్తుంది, ద్రాక్ష చెట్టు ద్రాక్ష కాయలే ఇస్తుంది, అంజూరపు చెట్టు అంజూరపు కాయలే ఇస్తుంది. మంచివాడి దగ్గరికి వెళ్ళి మనము పనికిమాలలోటి మనం వెతకం. అలాగే పనికిమాల వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచి వెతుకుతామా? స్వభావం అంతా వాళ్ళది మంచి స్వభావం ఉండదు, ఆలోచనలు మంచి స్వభావం ఉండదు, ఆలోచనలు మంచి ఆలోచనలు ఉండవు, వాళ్ళ తలపులు మంచి ఉండవు. అటువంటి వారి దగ్గరికి వెళ్ళి అరే మంచివాడని మనం ఎలా తెలుసుకోగలుగుతాం? మంచివాడని అతని దగ్గర మనం ఎలా ఆలోచన చేస్తాం? చేయకూడదంట. వాళ్ళ దగ్గర నుంచి మంచి అని మనం ఆలోచన చేయకూడదు. స్వభావం అంతా వాళ్ళది పనికిరానోడిదే. అటువంటి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనము ఆలోచన చెయ్యాలి, ఇది పల్లేరుకాయ, ఇది అంజూరపకాయ, ఇది ముళ్ళ చెట్లలో కోసిన కాయ లేక ద్రాక్ష ఫలమా అని మనం దాన్ని ఆలోచన చెయ్యాలి. ఆ చెట్టును చూడగానే మనకు తెలిసిపోతుంది. దేన్ని చూడగానే? చెట్టును చూడగానే అర్థమైపోతుందంట. అంటే ఇది అంజూరపు చెట్ట, ఇది పల్లేరు చెట్ట, లేక ఇది ద్రాక్ష చెట్ట, ఇది ముళ్ళ కాంప అని చూడగానే తెలుస్తుంది. అంటే కాయలు చూడగానే తెలిసినట్టుగా మనిషి మాటలు చూడగానే మనం తెలుసుకోగలుగుతాం. ఏం చూడగానే? మనిషి మాటలు చూడగానే ఆ మనిషి ఎటువంటి వారని మనం తెలుసుకోగలుగుతాం. తెలుసుకుంటారు లేదా? మీరు ఎవరైనా గమనించారా ఎప్పుడైనా ఇటువంటి వాళ్ళను? ఎవరైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు అరే వీళ్ళు మాటలే అట్లా ఉన్నాయి కానీ వీళ్ళ క్రియలు అలా లేవు అని చెప్పి ఎప్పుడైనా ఆలోచన చేస్తారా? ఎవరినైనా చూసినప్పుడు మీరు గమనించాలి. మన దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి మాట్లాడుతున్నారంటే ఈ వ్యక్తిలో నుంచి హృదయపూర్వకమైన ఆలోచనలు మాటలే వస్తున్నాయా, లేక పై పై మాటలు మాట్లాడుతున్నారా? వీళ్ళు మాట్లాడే మాటలు భక్తిపరంగా ఉన్నాయా, భక్తి లేని పరంగా ఉన్నాయా, వీళ్ళు ఎలా ఉన్నారు అని ఆ మనిషిని చూడగానే మనం కనుక్కోవాలి. ఆ మనిషి మాటలు వినగానే మనం తెలుసుకోవాలి. అప్పుడే మనం జాగ్రత్త పడగలుగుతాం. అప్పుడే మనం భయంగా ఉండగలుగుతాం. భయం లేకుండా ఎవరితో అంటే వాళ్ళతో సహవాసం చేసామనుకో మనం కూడా చెడిపోతాం. వాళ్ళ ఆలోచనల ప్రకారంగా వెళ్ళి మనం కూడా అలాగే వెళ్తాం. 10 మంది మంచి వాళ్ళలో ఒక చెడ్డవాడు కలిస్తే ఆ చెడ్డవాడు ఏమైపోతాడు? మంచివాడుగా మారిపోతాడు. అదే 10 మంది చెడ్డవాళ్ళలో ఒక మంచివాడు కుదిరితే వెళ్ళాడు అనుకో ఏమవుతాడు? వాడు కూడా చెడ్డవాడు అయిపోతాడు. ఎందుకంటే ఆ మాటలు, ఆలోచనలు, తలంపులు, వాళ్ళు చేసే పనులు అన్నీ కూడా అలాంటివే. మంచివాడు కూడా ఆ స్థితిలోకి వెళ్ళిపోతాడు.
అందుకనే మన దగ్గరకు ఒక వ్యక్తి వచ్చినప్పుడు ఆ వ్యక్తిని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇల్లు గొర్రె చర్మం కప్పుకున్న తోడేలా లేక నిజమైన గొర్రె? నిజమైన గొర్రె విధేయత చూపుతుందా లేదా? విధేయత చూపిస్తుంది. ఎట్ట తోలితే అట్టే వెళ్తుంది, మనం ఎటు వెళ్తే ఎట్లాగే వెళ్తూ ఉంటుంది. అదే తోడేలు అది ఎక్కడెక్కడ మందలు ఉన్నాయా, ఎక్కడెక్కడ గొర్రెలు ఉన్నాయా, లేక ఎక్కడెక్కడ జంతువులు ఉన్నాయా, పోయి పట్టుకొని తిందామా అనే ఆలోచనే ఉంటుంది తోడేలకి ఎప్పుడు. గొర్రె ఏం చేస్తుంది? మనిషిని కనబెట్టుకొని మనిషి చుట్టూ తిరుగుతూ తింటూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ మాటలు ఎంతవరకు మనల్ని నడిపిస్తున్నాయి, వాళ్ళని బట్టి నేను ఎంతవరకు వెళ్తూ ఉన్నా అని చెప్పి మనం ఆలోచన చేయాలి. గొర్రె అయితే దేవుని మాటల్లో నడిపిస్తుంది, తోడేలైతే దేవుని నుంచి మనల్ని దూరం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనం గమనించి తెలుసుకోవాలి.